అందరికీ నమస్తే. Welcome to VDS 777 Telugu news.
కల్కి సినిమా రిలీజ్ సందర్భంగా రైల్వేకోడూరులో క్షత్రియ అసోసియేషన్ మరియు రెబల్ స్టార్ ఫ్యాన్స్ అసోసియేషన్ వారి ఆధ్వర్యంలో భారీ ర్యాలీ. ఈ ర్యాలీ కార్యక్రమంలో అనేక మంది క్షత్రియ నాయకులు, క్షత్రియ సోదరులు, ప్రభాస్ ఫ్యాన్స్ భారీ సంఖ్యలో పాల్గొన్నారు. 200 బైకులతో మెగా ర్యాలీ నిర్వహించారు. లో భాగంగా ఈ ర్యాలీ మన భారతదేశ స్వతంత్ర సమరయోధుడు, బ్రిటిష్ వారిని గడగడలాడించిన చిచ్చర పిడుగు అయిన అల్లూరి సీతారామరాజుకు పాలాభిషేకం నిర్వహించడం కూడా జరిగింది. ప్రభాస్ అభిమానులు నిర్వహించిన ర్యాలీ విశేషాలను చూద్దాం.
ప్రభాస్ ఫ్యాన్స్, ఇది ప్రభాస్ ఫ్యాన్స్ అంటే మనం పాన్ ఇండియా స్టార్ ఎలాగయ్యారంటే ఇక్కడ ఊరు ఊర యువత ఎలా తరలిస్తుందో అలాగే తెలుస్తుంది మనకు. ఈ మనము ప్రభాస్ గారి మంచితనం ఏ విధంగా ఉందో మన క్రమశిక్షణతో ఈ రోజు ఈ ప్రోగ్రామ్ సక్సెస్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. అలాగే మన యువతకి ఇచ్చే సందేశం ఏంటంటే, ప్రభాస్ ఏ విధంగా అయితే మన ఇండస్ట్రీలో పాన్ ఇండియా స్టార్ అయ్యారో అదే విధంగా మన రైల్వే కోడూరులో కూడా మన స్థానం పదిలంగా చేసుకోవాలని మన యువతకు అలాగే ప్రతి ఒక్కరికి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
మీరు ఈ కార్యక్రమం చేయడానికి మీ క్షత్రియ అధ్యక్షులు అంతా ఏమేమి నిర్ణయించుకున్నారు? ఆ ఫ్యాన్స్ అందరికీ మీరు ఏ విధంగా సహాయం చేయబోతున్నారు?
వెరీ గుడ్, చాలా మంచి ప్రశ్న వేశారు. రెబల్ స్టార్ ప్రభాస్ సినిమా భారతదేశంలో మరొకసారి బాహుబలి తర్వాత అత్యంత భారీ బడ్జెట్తో 2898, 2898వ సంవత్సరంలో రాబోయే కాలంలో ఎలా మన భారతీయ హైందత్వాన్ని, యువతను, రాబోయే రోజుల్లో టెక్నాలజీని బేస్ చేసుకొని తీసిన అత్యంత భారీ చిత్రం కల్కి సినిమా. అది భారతదేశ చరిత్రలో మరొకసారి పేరు మారుమోగబోతోంది. బాహుబలిని బద్దలు కొట్టబోయే భారీ చిత్రం కల్కి సినిమా. దాంతో పాటు రైల్వే కోడూరు నందు రైల్వేకోడూరు నందు క్షత్రియులు మరియు ప్రభాస్ ఫ్యాన్స్ అందరూ కలిసి ప్రజలకు, యువతకు దిశానిర్దేశం చేస్తూ ఎవరికి ఎటువంటి ఆటంకాలు జరగకుండా సేఫ్టీ రీజన్స్ అన్ని తెలియజేసి ఎవరికి ఇబ్బంది కలగకుండా అత్యంత భారీ ర్యాలీ నిర్వహించడం రైల్వే కోడూరులో ఫస్ట్ చరిత్రను, ఘన చరిత్రను సృష్టించబోతూ ఉన్న క్షత్రియులు మరియు ప్రభాస్ ఫ్యాన్స్ అందరూ కూడా.
కల్కి సినిమా రిలీజ్ సందర్భంగా మీరు అసోసియేషన్ ఫ్యాన్స్ కి ఇచ్చే సందేశం ఏంటి?
క్షత్రియులు, ప్రభాస్ ఫ్యాన్స్ మొత్తం ఈ ప్రోగ్రామ్ ని దిగ్విజయంగా పూర్తి చేయాలని, ఎలాంటి గొడవలు జరగకుండా మంచిగా చూసుకోవాలి. మన ప్రోగ్రామ్ మంచిగా మనం చేశామని చూసుకోవాల్సిన బాధ్యత మీదే.
ఈ కల్కి సినిమా రిలీజ్ తో ఫ్యాన్స్, మీ అసోసియేషన్ ఫ్యాన్స్ కి ఏ సందేశం ఇవ్వబోతున్నారు కదా?
ఈ ప్రభాస్ అనే హీరో, రెబల్ స్టారు, ఇతను మన భారతదేశానికి సినీ పరిశ్రమలోనే మంచి పేరు తీసుకొచ్చినటువంటి, మన దేశానికి మంచి పేరు తీసుకొచ్చినటువంటి యువ హీరో ఈ రెబల్ స్టారు. మన ఇండియాకే గర్వకారణం. ఎందువల్లంటే ఫస్ట్ పాన్ ఇండియా స్టారు మన ప్రభాస్ గారు. కనుక మన ఫ్యాన్స్ అందరూ కూడా అందరూ ఎటువంటి గొడవలు లేకుండా కొద్ది సాంప్రదాయంగా అందరికీ బాగా ఉండేటట్టుగా, అందరూ మనల్ని మెచ్చుకునేటట్టుగా మీరందరూ మెలగాలని చెప్పని, నేను సత్ప్రవర్తనతో ఉండాలని చెప్పని నేను కోరుకుంటున్నాను.
ఏ విధంగా ఎక్కుతారంటారు? ఈ సినిమా ఎన్ని రోజులు ఆడుతారు?
అన్నమయ్య జిల్లా రైల్వేకోడూరులో ప్రభాస్ ఎన్నో ప్రోగ్రామ్ చేశాము. ఇంతకుముందు బాహుబలి చరిత్రలో 10 గుర్రాలు పెట్టి 5,000 మంది ర్యాలీ చేశాం. అదే విధంగా కల్కి సినిమా కూడా ప్రభాస్ అంటే పాన్ ఇండియా, రాజు రాజు ప్రభాస్. ప్రభాస్ సినిమా అనేది మన వరల్డ్లోనే ప్రపంచం అంతా చూస్తా ఉంది. పాన్ ఇండియా అయిపోయాడు, ఇంటర్నేషనల్ స్టార్ అయిపోయాడు. ప్రభాస్ ఫ్యాన్స్ కానీ, క్షత్రియులు కానీ, ప్రతి ఒక్కరు ఫ్యాన్స్ కానీ మొత్తం ప్రపంచం అంతా చూస్తా ఉన్నారు. ప్రభాస్ ఎన్నో సినిమాలు చేసుకొని ముందుగా రావాలని కోరుతూ ప్రభాస్ సంఘం తరఫున రైల్వేకోడూరు రవికుమార్ రాజు.
మీ ఫ్యాన్స్ నువ్వు ఏ సందేశం?
కోడూరు ప్రభాస్ అభిమానం సంఘం తరపున మేము మాట్లాడే ఒకటే మాట, కనిపించిన భారతదేశానికి రాముడు ఎలా దేవుడైనాడు, కనిపించే భారతదేశానికి ప్రభాస్ అలాగే దేవుడైనాడు. ఫ్యాన్స్ కి చెప్పలేని మరువలేని క్షణం అని చెప్తున్నా. ప్రభాస్ ఏదైనా రాముడి ప్రేమలా మనం చూసుకోవాలా, మనశ్శాంతిగా మనం ఊరే ర్యాలీలు చేస్తాం, మనశ్శాంతిగా జరగాలని కోరుకుంటూ ప్రతి ప్రేక్షకులకు నేను విజ్ఞప్తి.